జై హనుమాన్. రంగాపుర పురాతన దేవాలయమైన మన హనుమాన్ స్వామిది పురాతనం, చాలా పురాతనమైనది. ఈ దేవాలయం కనీసం 150-200 సంవత్సరాల కింది పురాతన దేవాలయం. మన దేవాలయానికి పునర్నిర్మాణం కోసము మనం ఇప్పుడు స్టార్ట్ చేయటం జరిగినది. ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణాని కోసమని పిల్లరు గుంతలు తీసి మేము ఒక రంగాపుర గ్రామ చెందిన వాసులం ఓ నలుగురం ఐదుగురం కలిసి హనుమాన్ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన జరిపి మరియు ఈరోజు స్టార్ట్ చేయటం జరిగినది. పురాతనమైన దేవాలయం కాబట్టి మనకు ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కనీసం దేవుడికి గర్భగుడి ఆలయం లేదని ఆలోచనతోని మాకు దేవుడు కొంతవరకు సహాయం చేస్తారని ఆయన కోసం మేము కట్టాలని మాకు కూడా కొంత కృతనిశ్చయంతో మేము ఇది పూనుకోవటం జరిగినది. ఈ ఆలయాన్ని చాలా పురాతనమైనది కావున దేవుడిని మేము ఇది నిర్మించాలని సంకల్పంతో సోమయ్య, మన కట్టాల రవి, మన రవన్న ప్లస్ పల్ల సోమయ్య, మేము మన గ్రామానికి చెందిన వారి అయిపోయి పల్ల సోమయ్య, మన కట్టాల రవి, నా పేరు రాపోలు రవికుమార్ నా పేరు. మేము కలిసి దీనికి దేవుడికి కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా స్లాపు, దేవుడికి స్లాపు ప్లస్ ముందు కొంత పోర్ట్ఫోలియో వచ్చిన భక్తులు కూర్చోవటానికి కోసమని పోర్టుకో నిర్మించటం కోసం కార్యక్రమం స్టార్ట్ చేయటం జరిగినది.
ఒక స్లాబ్ నిర్మాణం, పోర్టో పోర్టో
అందుకు గ్రామంలో ఉన్న అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు గ్రామానికి మన ఆలయం కోసం ప్రతి ఒక్కరు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, పురాతనమైనది చూడండి, మన ఈ చెట్టును చూడండి, ఆ వేప చెట్టు, దానికి ఎప్పటిది అనేది అసలు ఎవరు చెప్పట్లే. మా ఊళ్ళో ఉన్న పెద్దలు కూడా చాలా మందిని అడిగాం, కనీసం 150 నుంచి 200 సంవత్సరాల క్రితం అని చెప్తున్నారు. అందుకోసమని పురాతన దేవాలయాన్ని మనం పునర్నిర్మించటం కోసమని ఈ కార్యక్రమాన్ని పూనుకోవటం జరిగినది. దాతలు ఎవరున్నా ఏదున్నా మేము ఇప్పుడు కొంత స్టార్ట్ చేశాము. దీనికి మీరందరూ సహకరించి సపోర్ట్ చేసి మన దేవుణ్ణి మనందరం, మన గ్రామ దేవుడు కాబట్టి మన దేవుణ్ణి మనందరం నిర్మించుకోవటం కోసం పాటుపడదామని అందరికీ మనవి చేయటం జరుగుతున్నది. కంపల్సరీ అందరూ సహకరించగలరు. ఇట్లు దేవాలయ దేవుడి కోసం చేసే కార్యక్రమం. గ్రామస్తులందరూ కంపల్సరీ సహకరించగలరని మా యొక్క మనవి.